మనకి గంటన్నర గంటన్నర సేపు పడుతుందండి. ఖర్చు అనేది మనం పెట్టుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అయ్యా నా దగ్గర ఏమీ లేదు, నాలుగు కొబ్బరికాయలు పెట్టి నలుగురిని పిలుచుకొని భోజనం పెట్టుకున్నా చాలు. ఆర్భాటం ఎప్పుడు ఆయన అడగల. ఓ నాకు వంద మంది రావాలి, పెద్ద డెకరేషన్లు చేయాలి, ఎన్ని పెట్టాలని బాబా అడగలేదు ఎప్పుడు కూడా. నీకున్న దాంట్లోనే చెయ్యి, అది అప్పు చేసి చెయ్యొద్దు. మళ్ళీ నా వ్రతం కోసం నా పూజ కోసం అప్పు చేయొద్దు. నీకు నీకు పది రూపాయలు కలిగినాయి, ఆ పది రూపాయలతోనే పూజ చేసుకో, ఒక్కళ్ళనే పిలుచుకో. నేనేనని చెప్తాను, అయ్యా నాకు ఏ శక్తి లేదు, నా ఇంట్లో నా బాబా పూజ చేయించండి, నేను రూపాయి కూడా తీసుకోకుండా చేయిస్తా. ఉన్న వాళ్ళు ఎంత ఇవ్వాలంటే వాళ్ళు అడుగుతాను నేను. దాదాపు ఒక ఎనభై వ్రతాల దాకా చేసి ఉంటాను, సాయి వ్రతాలు ఎనభై పైన చేసి ఉంటాను. అసలు వాళ్ళు ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, సజీవ బాబాని తీసుకెళ్తాము. ఆ సజీవ రూపాన్ని అక్కడ పెట్టినప్పుడు సాక్షాత్తు బాబానే మా ఇంటికి వచ్చేసారు అనే ఒక వాళ్ళ ఆనందం అది మాటల్లో చెప్పలేమన్నమాట. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అయ్యో నిజంగానే మాకు షిరిడి నుంచి బాబా వచ్చేసారు వాళ్ళు మా ఇంటికి. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి కూర్చొని వాళ్ళ ఆటలు పాటలతో చాలా అద్భుతంగా వాళ్ళు ఆనందాన్ని పొందుతారనమాట. ఇప్పుడు కూడా ఆనందం అనేది మనకి డబ్బుతో రాదు, భగవత్ రూపాన్ని చూసినప్పుడు వస్తుంది ఆనందం. ఆ భక్తులకి ఆ రూపాన్ని చూసినప్పుడు ఆనందం అది వర్ణించలేము. ఇప్పుడు మీరు చూస్తారు తర్వాత సాయి వ్రతం చూసినప్పుడు, బాబాని చూసినప్పుడు మనకు కలిగేది అంత ఫీల్ని మనము వాళ్ళు అనుభవిస్తూ కూడా అంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు సాయి వ్రతాన్ని. శిల్పి రాజేష్ గారు నేను అనుకోవటం ఆయన ఒక బ్రహ్మ. ఇప్పుడు బ్రహ్మగారే సృష్టించేది బ్రహ్మ. ఇప్పుడు కలియుగంలో మరి సాక్షాత్ ఆ బ్రహ్మ రూపాన్ని కూడా సృష్టించగలుగుతున్నాడు ఈయన. అంటే ఎంత భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎంత ఉంటే ఆయనకి ఇన్ని చేయగలుగుతాడు చెప్పండి. మా సజీవ రూపాలు, సజీవ బాబా ఇన్ని చేయగలిగారు ఆయన. మరి నిజంగా అది భగవంతుడి యొక్క వరం రాజేష్ గారికి మాత్రం.